సీనియర్స్ ఉన్నారు, చాలా మంది ఉన్నారు. వాళ్ళంతా కూడా ఒక పార్టీ సిద్ధాంతాన్ని నమ్ముకొని, హిందూయిజాన్ని నమ్ముకొని ఉన్నటువంటి వాళ్ళు. వాళ్ళు అవసరమైతే బీజేపీ పార్టీ కన్నా ఎన్నికల పోటీ చేస్తే ఆ పార్టీకి వేసుకుంటారు, పోటీ చేయకపోతే నోటకాలు వేస్తారు, ఇంకో పార్టీ కానీ వేస్తారు. కానీ వాళ్ళు సస్తే కాంగ్రెస్ పోటీ చేయరు. కాంగ్రెస్ వ్యతిరేక సిద్ధాంతమైనటువంటిది బీజేపీ పార్టీ. ఇప్పుడు ఉన్నటువంటి వికారాబాద్లో కూడా చాలా మంది బీజేపీ సీనియర్లు కూడా ఎన్ని అవకాశాలు వచ్చినా, ఎన్ని పదవులు వచ్చినా పార్టీని వీడకుండా బీజేపీతోనే ఉండి హిందుత్వం ఎజెండా నమ్ముకొని వాళ్ళ సిద్ధాంతానికి కట్టుబడి చాలా మంది ఉన్నారు. వాళ్ళే బాధపడుతున్నారు, వీడేందా మా పార్టీలకు రాకముందు ఒక గ్రూప్ రెండు గ్రూపులు ఉండే, వీడు వచ్చిన తర్వాత మాకు 30 గ్రూపులు అయిపోయినాయి, దారు ఒక గ్రూపు, కొండకొకటి ఒక గ్రూప్ అయిపోయింది, గ్రూపులు ఎక్కువైనాయి. పైగా పార్టీని బలోపేతం చేస్తానేమనుకుంటే తీరా చూసి కాంగ్రెస్కు లోపల కాంగ్రెస్ వాళ్ళతో లోపాయికారి ఒప్పందం పెట్టుకొని పైరావులు చేసుకొని వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళకు లాభపడే విధంగా మా పార్టీని ఇంకా సర్వనాశనం చేస్తుందని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. కాబట్టి నీకేమైనా చిత్తశుద్ధి ఉంటే బీజేపీ పార్టీని గతంలో నవీన్ అన్నకు 7,000 ఓట్లు వచ్చినాయి. ఈ వచ్చే ఎన్నికల్లో నీకు ఆ ఓట్లు కూడా వస్తాయా నువ్వు చూసుకో. కానీ మెత్కానంద్ జిల్లా అధ్యక్ష పోస్టు గురించి, మెత్కానంద్ ఊరు గురించి, మెత్కానంద్ దగ్గర పైసల గురించి నీకు అవసరం లేదు. మెత్కానంద్ అనే వ్యక్తి దగ్గర 4,400 కోట్లు ఉన్నాయి, ఎవరికి ఇస్తారని చెప్తున్నాను. ఉంటే చూపి ఏడున్నాయి మరి. నువ్వు మీరు సంపాదించినవా? నీకు అలవాటు ఉంటే ఇట్లే మరి ఎట్లా సంపాదించాలి చెప్పండి చెప్పు మరి. మరి కొండ విశ్వేశ్వర సార్ దగ్గర కూడా లక్షల కోట్లు ఉన్నాయి, దేశంలోనే పార్లమెంట్లో 540 మందిలో కోటీశ్వరుడు ఒక పేరు ఉంది, మరి తెచ్చి పంచిపోయి మళ్ళా. ఇవన్నీ రాజకీయాలు కాదు. రాజకీయాలు అనేటటువంటివి ఒక వ్యక్తిగత విమర్శలు కాకుండా రాజకీయ పార్టీలు విధానాల మీద మాట్లాడాలి. నందు జాగ్రత్త అని చెప్పేసి తెలియజేస్తాం.
పెట్టుకో, నీకేదైతే ప్రెస్టేషన్ ఉందో అది మా మీద చూపిస్తే మేము ఏం చేస్తాం నీకు? నీకు చేయాల్సింది బీజేపీ పార్టీ. నువ్వు బీజేపీ పార్టీలో నీకు సత్తా ఉంటే నువ్వు బీజేపీ పార్టీలో రేపు ఎమ్మెల్యే టికెట్ తీసుకొని రా. ఇదే ఆనంద్ బీఆర్ఎస్ పార్టీ తరఫున ఉంటాడు. మరి నువ్వు బీజేపీ పార్టీలో ఎమ్మెల్యే టికెట్ తీసుకొని వస్తావా, నువ్వు కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి సపోర్ట్ చేస్తావా? అది ఫస్ట్ నువ్వు నిర్ణయించుకో. ఈడ వికారాబాద్ ఇంత అభివృద్ధి లోపల వెనకబడుతుందని అందరు మొత్తుకుంటూ ఉంటే ఈరోజు ఆనంద్ ఏం చేసిందని మాట్లాడుతావు. నీ కళ్ళకు కనిపిస్తలేదా? ఈడ ఎన్నో రోజుల నుంచి ఈ బ్రిడ్జ్ చిన్న విషయం తీస్తే బ్రిడ్జి ఎవరు తెచ్చిరా? బీఆర్ఎస్ పార్టీ. నువ్వు కూడా అప్పుడు తెలిసే కదా నీకు, బీఆర్ఎస్ పార్టీ ఈ యొక్క అప్పుడు ఉన్నటువంటి ఆనంద్ పలుమార్లు అసెంబ్లీలో కేసీఆర్ దగ్గర, కేటీఆర్ దగ్గర మాట్లాడి ఆ బ్రిడ్జి శాంక్షన్ చేయించాడు. అది ఎంత పెద్ద సమస్య ఉండే, ఈరోజు ఆ సమస్యకు ఒక పరిష్కారం చూపారు. సరే, కాంగ్రెస్ పార్టీ ఆ వర్క్ నిదానంగా చేస్తుంది. మేము పలుమార్లు ప్రెస్లో కానీ ఇతర దగ్గర మాట్లాడినందుకు కొంచెం వర్క్ ఇప్పుడు ఈ నెల నుంచి కొంచెం స్పీడ్ జరుగుతుంది, మీరు కూడా చూస్తున్నారు.
ఆనంద్ ఏం చేసిండంట, ఒక మెడికల్ కాలేజ్ కానీ ఇవన్నీ అనంతగిరిన ఐషా హాస్పిటల్ ఆనంద్ పట్టుబట్టి హరీష్ రావు దగ్గర, అప్పుడున్న వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దగ్గర పట్టుబట్టి తెచ్చిండు. అంటే ఆనంద్ ఏం చేసిండంటే నీలాగా ఏదో చెప్పుకొని తిరగలేడు. వికారాబాద్ అభివృద్ధికి ఏం అవసరం అయితే అవి తేవడానికి ప్రయత్నం చేసిండు. ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడ వికారాబాద్ ప్రజలకు ఎప్పటికీ అందుబాటులో ఉండి సేవ చేయడానికి ప్రయత్నించిండు. పైసలు ఉన్నాయి, పైసలు ఉన్నాయంటే ఇంతకుముందు మా అశోక్ చెప్పినట్టు ఎలక్ట్రానిక్ అండ్ మీడియా మిత్రులకు, అలాగే నాతో పాటు ఈ యొక్క ప్రెస్ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి మా నాయకులందరికీ, నిజంగా మొన్న బీజేపీ నాయకుడు ఏదైతే మాట్లాడిండో అది ఒక ఆశాస్పదం. ఎందుకంటే ఏదైనా పార్టీ విషయాలు మాట్లాడినప్పుడు తనకు సంబంధించిన తన సొంత పార్టీ గురించి మాట్లాడితే అది ఒక అర్థం ఉంటుంది. కానీ నువ్వు బీఆర్ఎస్ పార్టీ గురించి, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుని గురించి మాట్లాడడం నీ ప్రెస్టేషన్ ఎంతున్నది అనేది, అంటే ఆనంద్ అనేటువంటి వాని మీద నువ్వు ఒక ప్రత్యేక పర్సనల్ ఈగో నింద, పర్సనల్ ఏమంటారు పగ ఉంది తప్పిస్తే నువ్వు ఒక పార్టీ కోసం పనిచేసినట్టు, నువ్వు లేకపోతే ఈ వికారాబాద్ కాన్స్టిట్యున్సీ అభివృద్ధికి సంబంధించిన మాటలు నీ దగ్గర ఏవి లేవు. ఎందుకంటే ఎవరన్నా ఏదన్నా అడగాలన్నా, ఎవరన్నా విమర్శించాలన్నా అధికార పక్షం ఏం చేస్తున్నది? ఇప్పుడు 2 సంవత్సరాలు అయింది కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. నువ్వు అధికార పక్షాన్ని ఎన్నడన్నా నిలదీసినావా? అది మర్చిపోయి ఆనంద్ ఇంత సంపాదించిండు, ఆనంద్ ఆ పార్టీని సరిగా చేస్తలేడు అని చెప్తున్నావు. ఇప్పుడు 2-3 నెలల కింద మీ బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షుని విషయంలో ఏమైంది? మరి బీఆర్ఎస్ పార్టీలో అయినా ఏమన్నా అయిందా? జిల్లా అధ్యక్షునితో ఎవరికైనా ఇబ్బందులు ఉన్నాయని చెప్పిరా నీకు? అసలు నీకేం అవసరం ఉందని?